ఈ వీడియోకి కామెంట్ సెక్షన్ లో గంగు మీద అయితే వైరల్ కామెంట్ వచ్చింది. పాపం గంగు ఒక్కడైపోయాడు కదా, అందువల్ల తనకున్న ఫ్యాన్స్ అందరూ చాలా బాధపడుతున్నారని చెప్పొచ్చు. మంచి మంచి కామెంట్స్ ఏమొచ్చాయో నేను ఆఖర్లో చూపిస్తాను. ముందైతే ఈ వీడియోలో కొన్ని బెస్ట్ క్లిప్స్ అయితే చూడండి.
రేపటి దినం చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
నీకోసం చచ్చిపోతే అంటే
నీకోసం చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
అయిపోయింది ఆల్రెడీ. మందు గిందు అన్ని నేర్చుకుండు. ఏ బ్యాడ్ అలవాటు ఉన్నా అన్న ఇప్పుడు ఆయనకే ఉన్న చెట్టుకి నైట్ 2 దాకా అక్కడే ఉన్నాడు.
అన్నాను పిలిస్తే చచ్చిపోతాను ఇక్కడ దూకి.
బ్రో
ఒకరిదా ఒకరు బ్రో, నువ్వు తీ చేయిదే చేయిదే బ్రో నరికేస్తున్నా.
ఈ సిచ్యువేషన్ కి సూట్ అయ్యే సామెతలు కొన్ని చెప్తా, కరెక్ట్ కాదో మీరు చెప్పండి. గాలికి పోయే కంప డాష్ కి అంటించుకున్నట్టు, చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు, నంజుకుంటే రోగాలు వస్తాయి, పంజుకుంటే పైసలు వస్తాయి, పాత రోగాలు కొత్త కష్టాలు. 100 రూపాయల ఆర్టిస్ట్ కి 100 రూపాయలు ఇస్తే సరిపోతుంది అనుకుంటే రివర్స్ అయ్యింది. పాపం ఖుషిని చూస్తుంటే బాధ అనిపిస్తుంది, చాలా టెన్షన్ పడుతుంది. మొత్తానికి నెక్స్ట్ వీడియోలో ఏం జరిగిద్దో చూద్దాం. ముందైతే ఈ వైరల్ కామెంట్స్ చదువుతా వినండి. ఖుషి ఎలా ఉంది, వాడెలా ఉన్నాడు, ఎండిపోయిన నక్కల నువ్వెలా నమ్ముతున్నావు హర్షన్న? 100 రూపాయల ఆర్టిస్ట్ కి ఇంకో 100 పెంచు శివ. ఎవరు మీరంతా హైదరాబాద్ గాంజా బ్యాచ్ లాగున్నారు. అన్నా గంగు అన్న చాలా బాధపడుతున్నాడు, ఒకసారి వెళ్ళి వీడియో చేయన్నా. ఎంతమంది అలాగా అనుకుంటున్నారో లైక్ చేయండి. బ్రో వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.